తెలుగుదేశం పార్టీకి నిజంగా ఒక రకంగా చెప్పాలనుకుంటే ఎమ్మెల్సీలు ఇప్పుడు కావాలి. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరైతే రాజ్యసభకు చెందినటువంటి వ్యక్తుల్ని రాజీనామా చేపించి ఆయన పార్టీకి, ఆయన కూటమికి సంబంధించిన వ్యక్తులకి ఆయన పదవులు ఇప్పించుకున్నారు. అందులో బీదా మస్తాన్ రావు గారికి మాత్రం ఆ పదవి అలాగే ఉంది, ఆర్ కృష్ణయ్య గారికి మాత్రం ఆ పదవి అలాగే ఉంది. మిగిలిన వాళ్ళకి ఆయన కొత్తగా ఇచ్చుకోవడం జరిగింది, మోపిదేవి గారి పదవిని, విజయసాయిరెడ్డి గారి పదవిని. ఇప్పుడు ఎమ్మెల్సీలు చంద్రబాబు నాయుడు గారికి కావాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఊరు పేరు లేని వాళ్ళకి, ఆ తర్వాత ప్రజల్లో ఆ నాయకుడి పేరు ఇక వినిపించదు. Because ఎందుకంటే రాజకీయంగా కనుమరుగవుతున్న నాయకుల్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీలు చేశారు. వివిధ పదవులు కూడా నాడు కేటాయించారు. ఒక రకంగా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సమీకరణ పేరుతోటి ఎవరెవరినో తీసుకొచ్చి పదవులు ఇచ్చారు. అంతిమంగా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోగానే చాలామంది ఆయన వదిలేసి వెళ్ళారు. మరీ ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది కొంతమంది మంది స్టోరీలు విన్నప్పుడైతే, వీళ్ళు కూడా వెళ్తారా అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, ఏలూరు సంబంధించినటువంటి ఒక జెడ్పీ చైర్మన్ అయితే ఎవరికి ఇష్టం లేకపోయినా ఆయన ఒక్క మాట అడిగాడని చెప్పి జెడ్పీ చైర్మన్ చేస్తే వాళ్ళు కూడా మారారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బాధపడతా అన్నారు చెప్పడం జరిగింది. మోపిదేవి వెంకటరమణ గారి విషయంలో, ఇటువంటి వాళ్ళ విషయంలో వీళ్ళందరూ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని కాదనుకొని వెళ్ళాక టీడీపీ పార్టీలో వెలుగు వెందుతున్నారంటే అది లేదు. ఇప్పుడు ఎమ్మెల్సీలు ఆరుగురు విషయానికి వద్దాం. ఆరుగురిలో ప్రతి ఒక్కరిది ఒక్కొక్క స్టోరీ. జయమంగళం వెంకటరమణ గారిది, ఆయన రాజకీయ జీవితం బీజేపీ చేతిలో అక్కడ ఎమ్మెల్యే అవకాశం కామినేని శ్రీనివాసరావు గారికి వస్తే ఈయనకి ఇంకా రాదు అని చెప్పి ఈయనే బాధపడుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఆయన చెప్తున్నారు, నన్నేం జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఇబ్బంది పెట్టలేదు, నన్ను ఇంకా పిలిచి పిల్లనిచ్చారు అని చెప్పి ఆయన చెప్తున్నా కూడా అవసరమైన టైంలో ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆ పిలిచి ఇచ్చిన వాల్యూకి ఆయన నిలబెట్టుకోలేకపోయారని ఇక్కడ మనం చెప్పొచ్చు. ఆ తర్వాత కర్రి పద్మశ్రీ, ఆమె అసలు ఎవరో కూడా తెలియదు. నిజానికి ఆమె అస్సలు ఎవరో ఎవరో కూడా ప్రపంచానికి తెలియదు. వాళ్ళ భర్త గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉంటారంట. ఆమెని మహిళా మత్స్యకార సామాజిక వర్గం చెందిన ఆమెను పిలిచి మరీ ఇచ్చారు. ఆమె అయితే మరీ హడావుడికి వెళ్ళిపోయారు. కడప జిల్లాకు చెందినటువంటి ఒక మహిళ డిప్యూటీ చైర్మన్ ఆమె, ఆమె కూడా ఆమె ఇప్పుడు రాజీనామా ఉపసంహరించుకున్నా రేపు జూలై నాటికి జూన్ నాటికి ఆమె పదవి అయిపోద్ది కాబట్టి ఉప ఉపసంహరించుకున్నారు. ఆమె అయితే ఓడిపోగానే ఫస్ట్ ఆమె వెళ్ళిపోయింది. ఆ తర్వాత మర్రి రాజశేఖర్ మర్రి రాజశేఖర్ గారు, రాజశేఖర్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారి గారి కోసం కూడా చాలా రోజులు వేచి ఉన్న అంతిమంగా ఆయన ప్రాబల్యం తగ్గుతున్న సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ప్రయారిటీ ఇచ్చే విధంగా ఒక పదవి ఇచ్చారు. ఆయన ఎందుకు రాజీనామా చేసి వెళ్ళిపోయి నేను స్పీకర్ గారి దగ్గర కూడా మా రాజీనామా ఆమోదించడానికి గట్టిగా మాట్లాడాడు. ఆ తర్వాత తిరుపతి ఎంపీగా మనం అధికారంలో ఉన్నప్పుడు ఆయన చనిపోయాడు ఒక ఆయన. వాళ్ళ కుమారుణ్ణి ఇబ్బంది పెట్టకూడదు, ఆ పదవి ఆయన కుమారుడికి రావాలని చెప్పి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది.
గుర్తుపెట్టుకో, ఆయన కూడా రాజీనామా చేశారు. ఆ తర్వాత పోతుల సునీత గారు, ఆమెది ఇంకో స్టోరీ. టీడీపీ నుంచి రాజీనామా చేసి రాగానే ఆమె పదవి ఆమెకి ఇచ్చారు. మళ్ళీ ఎక్కడ ఆమెను ఇబ్బంది పెట్టకూడదని చెప్పి కొత్తగా మళ్ళీ ఆమెకి ఇంకో పదవి ఇచ్చారు. అదే మళ్ళీ ఎమ్మెల్సీగా ఆమెకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇట్లా వీళ్ళందరూ అధికారం కోల్పోగానే రాజీనామా చేసేలేకి ఎవరికైనా ఏమనిపిస్తుంది? రేపు భవిష్యత్తులో ఎలాంటి ఏం చేయగలరా? ఏ నాయకుడైనా ధైర్యం చేయగలరా? చేయలేరు. సామాజిక సమీకరణలు ఇవన్నీ చేయలేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మోసపోయినా కానీ అంతిమంగా ఇక ట్విస్ట్ ఏంటంటే స్పీకర్ చైర్మన్ గారు ఈ రాజీనామాలు ఏం ఆమోదించలే. తెలుగుదేశం పార్టీ అనుకున్న వ్యూహం ఏంటంటే వీళ్ళందరి చేత రాజీనామాలు ఆమోదింపు చేసుకొని వీళ్ళకి నచ్చిన వాళ్ళకో లేకపోతే వీళ్ళకో వీళ్ళ వీళ్ళకి ఇచ్చేయాలని ఆలోచన చేసింది. వీళ్ళకో లేకపోతే వీళ్ళకి నచ్చిన వాళ్ళకో రాజ్యసభ ఎలా ఇది చేశారో ఎమ్మెల్సీలు కూడా అలా చేద్దాం అనుకున్నారు. కానీ అది ఆ పాచిక పార్ల ఆ పాచిక పార్ల ఎందుకంటే రాజ్యసభలో వాళ్ళ చేత రాజీనామా చేసి వాళ్ళకే ఇచ్చారు ఒక్కొక్కసారి, ఇంకోసారి వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఆ పదవులు అమ్ముకున్నారని చెప్పి బయట పెద్ద టాకు భారీ రేట్లతోటి. అట్లాగే ఎమ్మెల్సీలు కూడా బయట అమ్ముకొని ఉంటే వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చే ఇచ్చేసుకుంటే ఇది ఒక రూపాన ఒక రకంగా ఇది ఒక చెప్పాలనుకుంటే ఇది ఒక రాజకీయంలో చంద్రబాబు నాయుడు గారు ఆరితేరినటువంటి క్రీడ ఇది. వాళ్ళు వాళ్ళ పదవికి రాజీనామా చేస్తే చంద్రబాబు నాయుడు గారికి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటే ఇట్లా ఎంతో కొంత పదవి పరకు వీళ్ళకి ఇచ్చేసి ఈ ప్రయత్నాలు ఇవి ఈ ప్రయత్నాలు. మరి ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే ఆ పదవులకి రాజీనామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ రాజీనామా చేసి ఎమ్మెల్సీలకి రాజీనామా చేసి వాళ్ళు వేరే వాళ్ళకి కపట కట్టబెట్టాలి ఆ పదవులు అనుకునే ప్రయత్నంలో స్పే చైర్మన్ గారు అయితే మాత్రం నీరుగార్చే ప్రయత్నం చేశారని చెప్పి ఈరోజు ఆంధ్రజ్యోతి రాసింది. మరి ఆంధ్రజ్యోతి రాసిన దాంట్లో క్లియర్గా చెప్పేది ఏంటంటే చైర్మన్ గారికి వాళ్ళు సరైన వివరణ ఇవ్వలే, ఎందుకు రాజీనామా చేస్తున్నారనే ఒక వివరణ చైర్మన్ గారికి కరెక్ట్గా ఇస్తే ఆయన రాజీనామా ఆమోదించి చేసేవాడు, ఆయన ఆమోదింపు చేసేవాడు. ఎవరైనా కౌన్సిలింగ్ ఇస్తారు, ఏంటి పరిస్థితి, ఎందుకు రాజీనామా చేశారు అని చెప్పి చైర్మన్ తన బాధ్యతగా తను చేస్తాడు, అడుగుతాడు. కానీ మీరేం రాస్తారు? ఆయన వైసీపీకి అనుకూలంగా ప్రయత్నం చేస్తున్నాడు అంటారు. ఇది ఎక్కడ దుర్మార్గం? ఇది ఎక్కడ దుర్మార్గం? చైర్మన్ గారికి సరైన జవాబు చెబితే ఆయన ఆమోదింపు చేస్తాడు. ఎస్ అవును మేము ఈ కారణంతో రాజీనామా చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఆ కారణం చెప్పట్లా. ఆ కారణం చెప్తే ఆయన ఆమోదిస్తాడు కదా. ఆయన అడుగుతున్నాడు, మీకు జనసేన ద్వారా ఏమైనా లాభం చెందుతుందా, ఎవరైనా ప్రాబ్లంతో రా రాజీనామా చేస్తున్నారా, టీడీపీకి ఏం సంబంధం మీకు, ఎందుకు వచ్చింది, ఎందుకు ఇప్పుడు వచ్చింది ప్రయత్నం అని. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు పదవి వచ్చిందని ఆ రోజు సమాధానం అడుగుంటే పోయేదేమో. నిజంగా ఆ రోజు అడగలేకపోయాం. ఈరోజు మీరు చేసే పనులన్నీ ఎట్టున్నాయంటే మాది రాజీనామా ఆమోదించాలి, మా రాజీనామా ఆమోదించాలి, ఈ ప్రయత్నాలు ఎక్కువైపోయినాయి. ముగ్గురి దీంట్లో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నాయి పదవులు, ముగ్గురి దాదాపు. ఒక ఆమెది రేపు జూన్ తోటి అయిపోద్ది, ఇంకొక ఇద్దరి రెండు వేల ఇరవై ఏడుకి అయిపోద్ది.
ఇంకా వీళ్ళకి ఎందుకు రాజీనామా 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 అని ఎందుకు బాధపడిపోతున్నారో అర్థం కావట్లేదు. ఈ విధానం గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళీ అలాగే జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా. మళ్ళీ ఇప్పుడు ఎందుకో బాబు గారు వచ్చిన ప్రతిసారి ఇటువంటివే మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు నాడు, మళ్ళీ ఈరోజు ఇది. నాడు కాంగ్రెస్ ఎమ్మెల్సీలు చాలా రోజులు ఉన్నారు, కానీ కొంతమంది చేరినట్టుంది అప్పుడు. ఇప్పుడు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ ఎంపీలు కొనాలి, ఎమ్మెల్సీలు కొనాలి. ఇవి రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు వచ్చిన పదవులు ఎందుకు రాజీనామా చేస్తున్నారు? రాజ్యాంగబద్ధంగా చైర్మన్ గారు అడిగితే ఆయన మీద ఇప్పుడు ఏది పడితే అది ఆంధ్రజ్యోతి ఈనాడు రాసేయాలి. ఇదే మీ ఆత్రం. ఆయన మీద కూడా ఏదో ఒకటి రాసేయాలి.